జీవితం అనేటువంటిది ప్రతిబింబం. ప్రతిబింబము అంటే అద్దంలో నీవు కనిపిస్తున్నావు. నీవు నీ రూపము నీ ఆకారము అద్దంలో కనిపిస్తుంది. అంటే నీ రూపము ఉన్నందువల్ల ఆ రూపము అద్దంలో కనిపిస్తూ ఉంది. అద్దంలో కనిపిస్తున్నది నీవు ఎలా ఉన్నావో అలాగే కనిపిస్తున్నావు. మరి అద్దంలో ఉన్న ప్రతిబింబం నిజమేనా? నీవు ఎలా ఉన్నావో అలాగే కనిపిస్తుంది అద్దంలో. అద్దంలో నువ్వు ఉన్నావా? లేదు. నీ రూపము నీ ఆకారము ఉన్నది ఉన్నట్లుగా అద్దంలో కనిపిస్తోంది. నీకే నిజం అనిపిస్తూ ఉంది. ఎందుకు నిజం అనిపిస్తూ ఉందంటే నీవు ఎవరైంది నీకు తెలియదు. అద్దంలో చూసుకున్నప్పుడు నువ్వు ఎవరైంది నీవు నిర్ణయం చేసుకుంటున్నావు. అంటే అద్దంలో నీ ఆకారము, నీ ముఖ కవలికలు, నీ యొక్క అందము అన్నీ కూడాను నీకు తెలియదు. అసలుకి నీ రూపము కానీ నీ ఆకారము కానీ నిన్ను గురించి కానీ నీకు తెలియదు. పూర్వకాలంలో అద్దాన్ని చూసి ఆయుస్సు తగ్గిపోతుంది, అద్దాన్ని చూసి భయపడేవారంట. ఎందుకంటే తన రూపము తను చూసుకోవడం అనేటువంటిది మానవునికి ఎక్కడా సాధ్యం కాదు. ఒక అద్దములో మాత్రమే చూసుకోగలుగుతాడు. కాబట్టి తన ఆకారము, తన రూపము, తన అందము, వికారం అన్నీ కూడాను అద్దాన్ని చూసినప్పుడు మాత్రమే తెలుసుకోగలుగుతున్నాడు. నీటిలో కూడా చూసుకోవచ్చు, కానీ నీటిలో అలలు ఉన్నప్పుడు అలలు కొద్దిగానైనా ఉంటాయి కాబట్టి నీ రూపం కూడాను కదులుతూ వస్తుంది నీళ్ళల్లో. అద్దంలో అలా లేకుండా స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడు నీవు నేను కాటుక పెట్టుకోలేదే, నా ఐబ్రోస్ సరిగా లేవు, దీనికి కాటుక దిద్దినట్లయితే చాలా బాగుంటుంది, పెదవులకి లిప్స్టిక్ వేసుకుంటే బాగుంటుంది, చెవులకు రింగులు వేసుకుంటే బాగుంటుంది. అంటే ఈ బాగుండడం అనేటువంటిది నీ యొక్క వేషధారణ, నీ రూపము, నీ అందాన్ని తీర్చిదిద్దుకోవడానికి నీకు స్వతహాగా నీ రూపము నిన్ను గురించి నీకు తెలియదు. కాబట్టి అద్దాన్ని చూసి నీ రూపాన్ని సవరించుకుంటాడు. నీవు ఏ రకంగా సవరించుకుంటున్నావు అదంతా కూడా అద్దంలో ప్రతిబింబిస్తూ ఉంది. అద్దములో ఉన్న నీ ఆకారం మాత్రం నిజం కాదు కదా. నీవు ఎలా తీర్చిదిద్దుకుంటున్నావో నీ అందాన్ని అద్దంలో కూడాను అలాగే తీర్చిదిద్దుకున్నట్లుగా కనపడుతూ ఉంది. అప్పుడు నీ నువ్వు నిన్ను గురించి నీకు నిజము అనేటువంటి అనిపి అనిపించడం లే, అద్దములో చూసిన ప్రతిబింబమే నిజం అనిపిస్తూ ఉంది. ప్రతిబింబమే నిజం అనిపిస్తూ ఉంది. నిన్ను నువ్వు చూసుకోలేవు. కాబట్టి నిన్ను నువ్వు చూసుకోకుండా చూసుకునే అవకాశం లేదు కాబట్టి అద్దములో చూసుకుంటున్నావు. అద్దంలో చూసుకున్నప్పుడు నీవు వేరుగా ఉన్నావు, అద్దంలో ఉండేటువంటి రూపం వేరుగా ఉంది. కానీ స్పష్టంగా నిన్ను గురించినటువంటి శారీరకమైనటువంటి పరిస్థితిని ఉన్నది ఉన్నట్లుగా అద్దంలో కనిపిస్తూ ఉంది. అంటే ప్రతిబింబము, అద్దములో ఉన్నది నిజము కాదు, ప్రతిబింబమే. కానీ అద్దములో నీ రూపము నువ్వు చూసుకోకపోతే నీ రూపము ఎలాంటిదో నీకు తెలియదు. ప్రతిబింబము నీకు నిజం అనిపిస్తూ ఉంది. అక్కడ అక్కడ ప్రతిబింబం కనిపించకపోతే నువ్వు ఎలా ఉండావో కూడా నీకు తెలియదు, తెలుసుకోవడానికి అవకాశం కూడా లేదు. అదేవిధంగా లోపల మనము బయట ఏమి చూస్తున్నామో అది కంటి ద్వారా లోపలికి వెళ్తుంది. లోపల నీ ప్రతిబింబం కనబడుతుంది. అంటే నువ్వు ఏమి చూస్తున్నావో ఆ ఆకారము, ఆ దృశ్యము లోపల ప్రవేశించి నీకు నిజము అని అనిపిస్తుంది. ఎందుకంటే నీ ప్రతిబింబము, నీ రూపము నీకే తెలియనప్పుడు అద్దములో చూసి అది నీ ప్రతిబింబమైనా కూడాను అదే నిజమని నీకు ఎలా తెలిసిందో, ప్రపంచాన్ని కళ్ళు లేకుంటే నువ్వు చూడలేవు కాబట్టి కళ్ళు తనంతకు తాను చూసుకోలేవు. ఎందుకంటే నీ రూపాన్ని నువ్వు చూసుకోలేవు. కళ్ళు కూడాను తన రూపాన్ని తనను తాను చూసుకోలేదు. కాబట్టి ఏమి చూస్తూ ఉంది? అద్దం ఏమన్నా చూస్తూ ఉందా? అద్దం చూడడం లేదు. నీ కళ్ళు చూస్తున్నాయా? కళ్ళు కూడా చూడడం లేదు. కానీ బయట అందమైనటువంటి పూల తోటను చూసినావు నువ్వు. పూల తోట వెంటనే లోపల ప్రవేశిస్తుంది. ప్రవేశించి లోపల నీకు పూల తోట కనిపిస్తుంది. అంటే బయట ఉండబడినటువంటి పూల తోట లోపల ప్రవేశించినప్పుడు తోట లోపల లేకుండా పూల తోట లోపల లేదు. అయితే ప్రతిబింబం పూల తోట యొక్క అందము, ఆకారము, దృశ్యము నీ లోపల ప్రతిబింబించింది. ప్రతిబింబం అంటే నిజము కాదు. అద్దములో నీ రూపము నిజము కాదు. కాబట్టి నీవు ప్రపంచంలో చూస్తున్నటువంటి ప్రతి వస్తువు ఆకాశం, సూర్యుడు, నీరు, భూమి, అగ్ని, వాయువు, జలము, సృష్టి, వృక్షాలు, సముద్రాలు, నదులు, పశువులు, పక్షులు, సూక్ష్మజీవులు, సూక్ష్మజీవులు, జీవరాశి, మనుషులు, సకలము కూడాను ప్రపంచంలో ఉండబడినటువంటి సర్వ జీవరాశులు సర్వస్వం కూడాను అవన్నీ కంటి ద్వారా నీ లోపల ప్రవేశించినాయి. నీ లోపల ప్రవేశించినటివి నిజం కాదు కదా, ప్రతిబింబాలు. బయట ఉండబడినటువంటివన్నీ కూడాను నీ రూపము, నీ ఆకారము అద్దములో ఎంత సత్యంగా కనిపిస్తూ ఉందో అదే విధంగా ఈ ప్రపంచంలో ఉండేటువంటి దృశ్యాలన్నీ కూడాను నీ కంటి ద్వారా లోపల ప్రవేశిస్తాయి. లోపల ప్రవేశించినప్పుడు మరి ఆ ప్రతిబింబం అనేటువంటిది నీ లోపల కనిపిస్తుంది. ఇప్పుడు కంటి ద్వారా లోపల ప్రవేశించినటువంటి ప్రతిబింబాలు కన్ను చూడలేదు, కన్ను చూడలేదు. బయట ఉన్నదాన్ని మాత్రమే చూస్తుంది. బయట ఉన్నటువంటి దృశ్యాలన్నీ కూడాను లోపల ప్రవేశిస్తాయి. ప్రవేశించినప్పుడు లోపల ప్రతిబింబాలు ఏర్పడతాయి. అంటే బయట ఉండే ప్రపంచం లోపల ప్రవేశించింది. లోపల ఏ దృశ్యమైతే ప్రవేశించిందో, ఏ ఆకారమైతే లోపల ప్రవేశించిందో అది నీకు నిజము అని అనిపిస్తుంది. అద్దములో నీ ప్రతిబింబం ఎంత స్పష్టంగా నిజం అనిపించిందో, అలాగే ప్రపంచంలో ఉండబడినటువంటి దృశ్యాలన్నీ కూడాను లోపల ప్రవేశించినప్పుడు అవి ప్రతిబింబాలే అయినా నిజము అనిపిస్తుంది. ఉదాహరణకి నీ కుమారుణ్ణి చూసినావు, మీ అమ్మను చూసినావు, మీ ఇంటిని చూసినావు, నీకు సంబంధించినటువంటి ప్రతి వస్తువును చూస్తున్నావు. అప్పుడు అవి లోపల ప్రవేశిస్తాయి. లోపల ప్రవేశించినప్పుడు ప్రతిబింబాలు మాత్రమే, కానీ అద్దములో నీ రూపము ఎంత నిజమనిపిస్తూ ఉందో లోపల ప్రతి దృశ్యము నిజమే అనేటువంటిది కళ్ళు లోపలికి చూడలేవు, బయటికి చూస్తాయి. కాబట్టి కంటి ద్వారా లోపలికి పోయినప్పుడు మనకు లోపలుండే దృశ్యాలు కనిపిస్తున్నాయి. అంటే కంటి ద్వారానే మనము చూస్తున్నాము అని అనుకుంటున్నాం. చాలా పొరపాటు అది. కళ్ళు ఎప్పుడే కానీ బయట ఉన్న వాటిని మాత్రమే చూస్తుంది, కానీ లోపలికి ప్రవేశించిన తర్వాత కన్ను చూడలేదు. కన్ను చూసేకి అవకాశమే లేదు. ఎందుకంటే బయట ఉన్నదాళ్లకు రూపాలు ఉన్నాయి, ఆకారం ఉంది, అందువల్ల కంటి ద్వారా లోపలికి ప్రవేశించింది. లోపలికి ప్రవేశించిన తర్వాత కన్ను లోపలికి చూడలేదు. ఎందుకంటే కళ్ళు మూసుకుంటాం మనం, బయట ఉన్నవన్నీ లోపల కనిపిస్తున్నాయి.
కళ్ళు మూసుకొని లోపలున్నటువంటివి మనం చూస్తున్నామంటే కన్ను లోపలికి చూడడంలే, లోపల ఉన్న వాటిని కన్ను చూడడం లేదు. లోపల ఉండబడినటువంటి దాన్ని నేను చూస్తున్నా, కన్ను చూడడంలే, నేను చూస్తున్నా. నేను ఎలా చూస్తాను? అద్దం ఎలా చూస్తుంది? అద్దం చూసిందే? లేదే. అద్దములో నువ్వు కనిపించినావు, అద్దం చూడలే. ఇక్కడ కూడాను కళ్ళు చూడడం లేదు, నేను చూస్తున్నా, నేను చూస్తున్నా. ఎందుకంటే బయట ఉన్నంత వరకు అవి బయటనే ఉన్నాయి కాబట్టి నాకేం సంబంధం లేదు. నా లోపల ప్రవేశించినేటివి అది ఏవన్నా కానీ నాకే సంబంధం. ఎందుకంటే నేను ఉన్నాను కాబట్టి ఏది లోపల ప్రవేశించినా నాది అని అనిపిస్తుంది. అందువల్ల నేను అనేటువంటిది అది ఎలా చూస్తుంది? కళ్ళు జడం, స్వతహాగా చూసే శక్తి దానికి లేదు, జడం. స్వతహాగా శరీరం నడిచే శక్తి లేదు, అన్ని వ్యవహారాలు చేస్తూ ఉంది. శరీరము కూడాను జడమే. ఈ జడమైనటువంటి దానికంతా కూడాను ఈ నేను అనేటువంటిది ప్రతిబింబం. దేని ప్రతిబింబం నేను? నేను అనేది ప్రతిబింబం. అద్దంలో నీ రూపము ఎట్లా ప్రతిబింబమో నేను అనేది కూడాను ప్రతిబింబం. అది ఆ ప్రతిబింబం ఎట్లొచ్చింది? అద్దంలో నువ్వు ఉండేది అబద్ధం, నిజం కాదు. నేను చూస్తున్నా, నాకు కనిపిస్తూ ఉంది, నా వీళ్ళు, నా కారు, నా వాళ్ళు అనేటువంటిది ఈ నేను అనేటువంటిది ప్రతిబింబము. అది ఏం చేస్తుంది? నాది అంటా ఉంది. అంటే ఇక్కడ అద్దానికి స్వతహాగా శక్తి లేదు.
ఇక్కడ నేను అనేటువంటిది కూడాను స్వతహాగా దానికి శక్తి లేదు. అద్దము ఎట్లా, శరీరం ఎట్లా జడమో నేను అనేది కూడాను జడమే. నేను అనేటువంటిది జడము ఎలా అయిందంటే శరీరాన్ని ఆధారం చేసుకొని నేనంటాను. శరీరం జడం, దాన్ని ఆధారం చేసుకొని నేను అంటాంది. కాబట్టి జడాన్ని ఆధారం చేసుకునేటువంటిది అంటే శరీరం మీద ఆధారపడి ఉండేటువంటిది కాబట్టి ఇది కూడాను జడమే. ఎందుకంటే దేన్నైనా ఆధారం చేసుకొని ఒకటి ఉంది అంటే అది జడమే, స్వతహాగా దానికి శక్తి లేదు అని అర్థం. స్వతహాగా శక్తి లేని దాన్ని జడం అంటారు. కాబట్టి ఇక్కడ నేను అనేటువంటిది స్వతహాగా దానికి శక్తి లేదు, జడమైనటువంటి శరీరంతో కలిసింది కాబట్టి నేను అన్నప్పుడు శరీర భావనే నీకుంటుంది. శరీర భావన లేకుంటే నేను అనేటువంటిది రాదు. కాబట్టి శరీరము జడమే, జడాన్ని ఆధారం చేసుకునేటువంటిది ఈ నేను కూడాను జడమే. ఎప్పుడైతే నేను అనేటువంటిది జడమవుతుందో అది ప్రతిబింబమవుతుంది, స్వతహాగా శక్తి లేదు కదా. అందువల్ల ఇప్పుడు లోపల ఉండబడినటువంటిది బయట ఉన్నది లోపల ప్రవేశించినప్పుడు లోపల మనసు జడమే, శరీరము జడమే, కళ్ళు జడమే. మరి ఏంటి అంటే ఈ దృశ్యాలని లోపల ప్రవేశించినప్పుడు దీనిలకు ఆధారంగా ఒకటి ఉంది, అది మనసు కాదు. మనస్సు అయితే ప్రతిబింబమవుతుంది, జడమవుతుంది. కాబట్టి వాస్తవంగా ప్రవేశించినప్పుడు లోపల చైతన్యమైతే, చైతన్యానుభవం కలిగితే నీకు మనసు జడమైపోయినప్పుడు నీకు ఎలా కనిపిస్తాయంటే లోపల చైతన్యం అనేటువంటిది ఉంది కాబట్టి, చైతన్యం మీద ఆధారం చేసుకొని ఈ దృశ్యాలు ఉన్నాయి కాబట్టి నీకు సత్యము అని అనిపిస్తుంది. లోపల నేను జడమే, శరీరము జడమే, స్వతహాగా దీనిలోకి శక్తి లేదు. దృశ్యాలు లోపల ప్రవేశించినాయి, చూస్తున్నావు, కన్ను చూడడం లేదు, నేను చూస్తున్నా. నేను చూస్తున్నప్పుడు ప్రతిబింబం అద్దంలో ఎలా నీ రూపం కనిపిస్తూ ఉందో, నేను అనేటువంటిది ఉన్నందువల్ల, శరీర భావన ఉన్నందువల్ల నీకు బయట ఉన్నటువంటివి లోపల ప్రవేశించినప్పుడు జడమైనా కూడాను చైతన్యం అనేటువంటిది ఈ నేనుకు ఆధారంగా ఉంది కాబట్టి ఈ ప్రతిబింబం అనేటువంటిది లోపల కనిపించేకి అవకాశం ఉంది. ఉదాహరణకి చనిపోయిన వానికి కళ్ళు తెరిచే ఉంటాడు, కానీ మరి లోపలికి ప్రపంచంలో ఉండే దృశ్యాలు ఎందుకు పోలే అంటే నేను అనేటువంటి మనసు లేదు కాబట్టి ప్రవేశించే ఛాన్స్ లేదు. శరీరం జడమే, మనసు జడమే కాబట్టి నేను జడమైపోయింది, స్వతహాగా శక్తి లేదు కాబట్టి అన్నీ పడిపోయినాయి. ఇప్పుడు చైతన్యం ఉంది. చైతన్యం అనేటువంటిది లోపల చైతన్యం మీద డైరెక్ట్గా ఈ ప్రతిబింబం పడే ఈ యొక్క రూపాలు చైతన్యంలో పడడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే అద్దానికి ఆధారంగా కోటింగ్ ఎరుపు రంగు ఉంది. ఆ కోటింగ్ ఉన్నందువల్ల అద్దంలో నీ రూపం ప్రత్యక్షంగా చూడగలుగుతున్నావు. ఆ వెనకల ఉండబడినటువంటి కోటింగ్ని తీసేస్తే ఏం చూడలేవు. అంటే నీ ప్రతిబింబం అనేటువంటిది ఆడ ప్రదర్శింపబడదు, ఉంటుంది, ప్రదర్శింపబడదు. కాబట్టి లోపల చైతన్యం ఉండి ఈ దృశ్యాలు కనిపిస్తున్నాయంటే ఈ కనిపించే దృశ్యాలన్నీ జడం, ప్రతిబింబాలు, అవి లేవు. అందుకోసం చూస్తున్నావు.
దృశ్యాలన్నీ కూడాను అన్నీ నిజమనిపిస్తున్నాయి. ప్రతిబింబాలన్నీ కూడాను ప్రతిబింబాలు ఇవన్నీ ఎందుకంటే ఇవి లోపల స్వతహాగా లోపల పుట్టలే, ఇవి బయట నుంచి లోపలికి వచ్చినాయి కాబట్టి ఇవన్నీ జడమే. జడము లోపల పడినప్పుడు అద్దానికి కోటింగ్ ఉంటేనే మన ప్రతిబింబం ఎలా కనపడుతుందో, ఈ జడమైనటువంటి ఈ మనస్సుకు, ఈ నేను అనేటువంటి దానికి ఆధారంగా కోటింగ్ అనేటువంటిది దైవశక్తి ఉంది, వెనకాల చైతన్యం ఉంది. చైతన్యం ఉన్నందువల్ల ఈ రూపాలు ప్రతిబింబాలన్నీ కూడాను లోపల మనకు కనిపిస్తాయి కనిపిస్తాయి. అదే ప్రాణం పోయిన వానికి కళ్ళున్నా కూడాను లోపలికి పోవడానికి నేను లేదు, మనసు లేదు, దాటికి దానిలకు ఆధారంగా ఉండేటువంటి చైతన్యం అనేటువంటిది లేదు, దాంట్లో పోయింది. కాబట్టి చైతన్యం అనేటువంటిది లోపల ఉన్నందువల్ల అద్దానికి కోటికి ఎలా ఆధారమో అలా నీకు ఈ ఈ ప్రతిబింబం కనిపించడానికి దైవశక్తి అనేటువంటిది ఆధారంగా ఉంది. అందువల్ల ఇది కనపడుతూ ఉంది. ఇప్పుడు నీవు చైతన్యాన్ని మాత్రమే చూడగలగాలి అంటే ఈ ప్రతిబింబాలన్నీ అదృశ్యమైపోవాలి. ఎలా అదృశ్యమవుతాయి అంటే స్వచ్ఛమైనటువంటి అద్దమే పరమాత్మ. స్వచ్ఛమైనటువంటి అద్దములో ఏ దృశ్యాలు కానీ కనిపించే అవకాశం లేదు. కాబట్టి లోపల ఉండబడినటువంటి అద్దానికి కోటింగ్ లేదు. స్వచ్ఛం, ప్యూర్ అద్దమే. కాబట్టి ఏమి ప్రదర్శింపబడడానికి అవకాశం లేదు. మరి నువ్వు చూడడం లేదా? చూస్తున్నావు. మరి లోపలికి పోవడం లేదా? పోతున్నాయి. ప్రతిబింబాలు లేవు. ఎందుకంటే అక్కడ స్వచ్ఛమైనటువంటి అద్దమే ఉంది, ప్రతిబింబించడానికి ఆ కోటింగ్ లేదు లేదు అది తీసేసినాం అంటే నేను అనుకో, అది మనసు అనుకో, ఏదన్నా అనుకో, ప్రతిబింబం ఉండే అవకాశం లేదు. అందువల్ల ఇప్పుడు దీనికి ఏమన్నా అంటే భగవాను నేను అనేటువంటిది పోతే నేను ప్రతిబింబమే, శరీరము ప్రతిబింబమే, లోపల ఉండేటువంటివి కూడాను అన్ని ప్రతిబింబాలే. దీని అంతటికీ కారణం నేను.
నేను జడం, స్వచ్ఛమైనటువంటి మనస్సు అనుకో, దైవత్వం అనుకో, అది పనిచేసిందంటే ఇవన్నీ మాయమైపోతాయి. అంటే మాయం కావడం అంటే లోపల ప్రవేశించే ఛాన్స్ లేదు. ఇంకా అద్దంలో మీరు అద్దంలో మీరు చూస్తుంటారు, కానీ ప్రతిబింబాలు ఉండవు కదా. అద్దంని నువ్వు చూస్తున్నావు, స్వచ్ఛమైన అద్దాన్ని, ప్రతిబింబాలు లేవు. కాబట్టి లోపల దివ్యత్వం అనేటువంటిది నీకు అనుభవం లేక రావాలి అంటే వచ్చింది అని అంటే కేవలం అద్దం మాత్రమే ఉంది, నీ ప్రతిబింబాలు ఉండవు. ప్రతిబింబాలు లేనప్పుడు, అద్దం లేనప్పుడు నీ అందము, నీ ఆకారం అనేటువంటిది నీకు ఎలా కనిపిస్తుంది? కనిపించదు. ఇక్కడ లోపల ఈ మనస్సుకు చైతన్యం అనేటువంటి కోటింగ్ ఆధారంగా ఉంది. అది తీసేస్తే, అంటే నేను తీసేస్తే అప్పుడు ఏమవుతుంది? కేవలము ప్యూర్ ప్రతిబింబం లేకుండా ఉంటుంది. రూపాలు రూపాలు అద్దంలో పడుతుంటాయి కానీ ప్రతిబింబించదు. రూపాలు దృశ్యాలన్నీ లోపలికి ప్రవేశిస్తాయి కానీ ప్రతిబింబించేకి ఛాన్స్ లేదు. ఆ ప్రతిబింబం లేకుండా చేసుకోవడమే సాక్షాత్కారం. కాబట్టి ఇక్కడ ఏమైతా ఉంది, మనకు తెలియకుండానే అన్నీ కూడాను నేను అనేటువంటి దాని మీదనే ఆధారపడింది. నేను అన్నప్పుడు శరీర భావన వస్తూ ఉంది, నేను అన్నప్పుడు నాది అనేటువంటిది కలుగుతూ ఉంది. నేనున్నాను కాబట్టి నావి అనేటువంటివన్నీ లోపలికి పోతూ ఉన్నాయి. నావి అంటే లోపలికి పోయినటువన్నీ నీవే, లోపలికి పోయినటువన్నీ నీవే. ఇప్పుడు సముద్రాన్ని చూస్తావు, లోపల ప్రవేశించినప్పుడు అది నీ సముద్రమే, నా సముద్రం. ఇండ్లు లోపలికి ప్రవేశించింది, నా ఇండ్లు. అంటే లోపల ఇంటి యొక్క ప్రతిబింబం మాత్రమే ఉంది. ప్రతిబింబాన్ని ఈ మిథ్యా నేను నాదంటుంది. లోపల ఏంది? ఆ ఇది లేకుంటే నేరుగా వెళ్ళిపోతాయి, ఏవి కనిపించవు.